వరంగల్లో న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు జనం సిద్ధమవుతున్నారు. కేకులు కొనేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కొత్త ఏడాదికి కొంగొత్తగా స్వాగతం పలికేందుకు ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. ఇక వరంగల్లో న్యూ ఇయర్ సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. Prashanth, over to you.
31st వేడుకలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు. అందరూ కూడా డిన్నర్ పార్టీస్ తో పాటు కాక్టైల్ పార్టీస్, అదేవిధంగా స్పెషల్ ఈవెంట్స్ తో అందరూ కూడా 31st celebration చేసుకుంటున్నారు. ఆ న్యూ 2023కి బై బై చెప్తూ 2024కు welcome చెప్తూ అందరూ కూడా సెలబ్రేషన్స్ మునిగిన పరిస్థితి ఉంది. అయితే కొంత వరంగల్లో మాత్రం అర్ధరాత్రి 12 తర్వాత కేక్ కటింగ్ తర్వాతే సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. ఇక్కడ బిఫోర్ కాకుండా ఆఫ్టర్ సెలబ్రేషన్స్ మాత్రమే చేసుకునే కల్చర్ వరంగల్లో ఉంటుంది. ఇక్కడ అంటే స్పెషల్ గా ఈవెంట్స్ లాంటివి అయితే మాత్రం అన్ని కూడా 12 గంటలకే ప్రారంభం కానున్నాయి. దానికోసం అయితే ఇప్పటికైతే వరంగల్ నగరం అయితే సిద్ధమైంది పవన్. వరంగల్లో ప్రతిసారి కూడా అంటే మామూలుగా అపార్ట్మెంట్స్ లో, హౌసెస్ లో స్పెషల్ ఈవెంట్స్ వారిగా పెట్టుకొని ఎక్కడికక్కడ చేసుకోవడం తప్ప అంటే స్పెషల్ గా ఈవెంట్స్ వారిగా మాత్రం ఆఫ్టర్ 12 తర్వాతనే కేక్ కటింగ్ తర్వాత మాత్రం సెలబ్రేషన్స్ స్టార్ట్ అవుతాయి. దానికోసము స్పెషల్ గా ఈవెంట్ మేనేజర్స్, ఈవెంట్ ఆర్గనైజర్స్ అయితే కొన్ని ప్లేసెస్ లో అరేంజ్ చేశారు. ప్రస్తుతం అయితే ఆ ఈవెంట్స్ దగ్గరికి మరి కాసేపట్లో కొంతమంది చేరుకునే అవకాశం అవుతుంది. వరంగల్ ఆ ట్రై సిటీస్ ఇటు హన్మకొండ, అటు వరంగల్, కాజీపేట నగరాలలో మాత్రము ఆఫ్టర్ కేక్ కటింగ్ 12 o'clock తర్వాత సెలబ్రేషన్స్ జరగనున్నాయి. బిఫోర్ సెలబ్రేషన్స్ మాత్రం ఆ డిన్నర్ పార్టీస్, కాక్టైల్ పార్టీస్ మాత్రమే జరుగుతుంటాయి. స్పెషల్ ఈవెంట్స్ మాత్రము ఆ వరంగల్లో కొంచెం తక్కువగానే చెప్పొచ్చు పవన్. ఓవరాల్ గానైతే ఆ 23 చాలా మందికి కొన్ని బాధలు కావచ్చు, కొన్ని సంతోషాలు కావచ్చు, మిగిల్చిన మెమోరీస్ ని రిమైండ్ చేసుకుంటూ మాత్రము అందరు కూడా సాడ్ న్యూస్ వాళ్ళు సాడ్ గా, గుడ్ న్యూస్ వాళ్ళు గుడ్ గా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొంత ఇక్కడ రూరల్ ప్రాంతాల్లో కంటే అర్బన్ ప్రాంతాల్లో మాత్రం ఎక్కువగా సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. 12 o'clock మాత్రం అందరూ కేక్ కట్ చేసుకొని హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ మాత్రం వేడుకలు చేసుకునే అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. దానికోసం అయితే ఆ కేక్ షాప్స్ దగ్గర మాత్రము ఆ కేక్స్ సేలింగ్ మాత్రము ఒక్కసారిగా పెరిగిన పరిస్థితి మనకు కనిపిస్తుంది పవన్.
అయితే ప్రశాంత్, వరంగల్ ట్రాఫిక్ ఆంక్షలకు సంబంధించి, అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ లేదా డ్రంక్ అండ్ డ్రైవ్కి సంబంధించి పోలీసుల ఆంక్షలు ఏ విధంగా ఉన్నాయి?
ఇటు police Warangal police commissioner Amar Kishore Jha 12 వరకు 12:30 వరకు వేడుకలకు అవకాశం ఉంది. ఇందులో కనుక ర్యాష్ డ్రైవింగ్ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికిన వాళ్లకు 10,000 జరిమానాతో పాటు నెల రోజుల పాటు జైలు శిక్ష విధిస్తూ ఆ స్పెషల్ గా మాత్రము ఆంక్షలు విధించారు. ట్రాఫిక్ ఆ ర్యాష్ డ్రైవింగ్ మాత్రము ఖచ్చితంగా బైక్ సీజ్ తో పాటు ఒక నెల రోజుల పాటు జైలు శిక్ష విధించే అటువంటి అది పెట్టారు. అంటే ఆంక్షల విషయం 12 గంటల వరకు మాత్రము బియాండ్ the limits లో పార్టీస్ కావచ్చు, జర్నీస్ కావచ్చు చేసుకునే అవకాశం ఉంది. ఆఫ్టర్ 12:30 మాత్రము నగరంలో ట్రాఫిక్ ఆంక్షలు ఉన్నాయి. ట్రాఫిక్ స్పీడ్ లిమిట్స్ కూడా బ్రేకింగ్స్ పెట్టారు. ట్రాఫిక్ సంబంధించిన పోలీసులు కూడా ఎక్కడికక్కడ చెక్ పోస్ట్ కూడా అరేంజ్ చేశారు. మేజర్ పబ్లిక్ సెంటర్స్ తో పాటు సిగ్నల్స్ పాయింట్స్ దగ్గర ప్రతి పాయింట్స్ దగ్గర కూడా after 12:30 drunk and drive checkup చేసే ఆ టీమ్స్ ను కూడా స్పెషల్ టీమ్స్ ను పెట్టారు. వరంగల్ ట్రై సిటీస్ సంబంధించి అటు కాజీపేట, ఇటు వరంగల్, హన్మకొండ ప్రతి జంక్షన్ కూడలి జంక్షన్ల వద్దతో పాటు పబ్లిక్ పార్క్స్, పబ్లిక్ ప్లేసెస్ లో కూడా ఈ యొక్క ట్రాఫిక్ టీమ్స్ తో పాటు స్పెషల్ పోలీసులను కూడా అరేంజ్ చేశారు పవన్. ఎందుకంటే పార్టీస్ ఆఫ్టర్ 12 కి స్టార్ట్ అవుతాయి. 12 తర్వాత వచ్చే వాళ్ళంతా కూడా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ అటు ర్యాష్ డ్రైవింగ్ చేసిన వాళ్ళ మీద మాత్రము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము. వాళ్ళందరూ కూడా ఆ ప్రజలు పోలీసులకు సహకరించాలంటూ కూడా అంబర్ కిషోర్ ఝా సిపి, వరంగల్ సిపి ఇప్పటికే ప్రకటించారు. దానికి అనుగుణంగా అందరూ ఏసీపీలు, సిపిలు, డీసీపీలతో సహా ప్రతి సిఐలు కూడా ఆన్ డ్యూటీలో ఇప్పటికే ఉన్నారు. వాళ్ళంతా కూడా ఆఫ్టర్ 12 జరిగేటువంటి డ్రంక్ అండ్ డ్రైవ్ తో పాటు స్పెషల్ చెకప్స్ చేసే సిద్ధం చేశారు.
అయితే ప్రశాంత్, ఇప్పుడు తెలుగు సినిమాకు సంబంధించి వరంగల్ ఇప్పుడు ప్రత్యేకంగా చూస్తున్నారు. తెలుగు సినిమా ఈవెంట్లు కానీ ఇంకా ఇతరత్ర కార్యక్రమాలన్నీ వరంగల్ కేంద్రంగా జరుపుతున్నారు. ఇప్పుడు న్యూ ఇయర్ కి వేడుక సందర్భంగా సినీ తారలు ఎవరైనా వరంగల్ సందడి చేసే అవకాశం ఉందా? ప్రైవేట్ పార్టీలో ఎవరైనా పాల్గొనే అవకాశం ఉందా?
ఎస్ పవన్, తెలంగాణ స్వరాష్ట్రం వచ్చిన తర్వాత స్పెషల్ గా ఆ సినీ లోకమంతా కూడా హైదరాబాద్ తర్వాత వరంగల్లో ఆడియో ఫంక్షన్స్ కావచ్చు, ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కావచ్చు, అదేవిధంగా సినిమా సక్సెస్ మీట్స్ జరుగుతున్నాయి. ఇప్పటికే మహేష్ బాబు, చిరంజీవి లాంటి ఆ సినిమాలకు సంబంధించినటువంటి మెగా హీరోస్ కు ఒకప్పుడు వైజాగ్ ఎలా వేదిక ఉండదో ఇప్పుడు తెలంగాణలో హైదరాబాద్ తర్వాత వరంగల్ అలా వేదికగా నిలుస్తూ ఆ సినిమా ఈవెంట్స్ కి అయితే స్పెషల్ అట్రాక్షన్ గా వరంగల్లో అనేక లొకేషన్స్ అటు ఫోర్ట్ వరంగల్ తో పాటు ఇటు ఆర్ట్స్ కాలేజీ, యూనివర్సిటీ మైదానాలు వేదికగా అవుతున్నాయి. కానీ ఆ 31st celebrations mood మాత్రం ఇక్కడ చాలా తక్కువ పవన్. దాంతో అయితే ఇక్కడ స్పెషల్ గా ఈ రోజు జరిగేటువంటి ఈవెంట్స్ లోనైతే సినీ సెలబ్రిటీస్ అయితే ఎవరు స్పెషల్ గా ఇక్కడికి రావడం లేదు. ఇక్కడ లోకల్ ఈవెంట్స్ మాత్రమే జరుగుతున్నాయి. అవి కూడా కల్చరల్ ఈవెంట్స్ మాత్రమే ఉన్నాయి పవన్.
రైట్. అయితే ప్రశాంత్, ఇప్పటికే కేకుల ధరలు మిన్నంటిన సంగతి అయితే మనం చూస్తున్నాం. దీనికి కూడా ఆసక్తి చూపిస్తున్నారు ఆ జనాలు. ఇంకా కేక్ కటింగ్ చేయడానికి new year celebrations లో కేక్ కటింగ్ అనేది ఒక భాగంగా చేసుకుంటున్నారా ఇంకా స్టిల్ రేట్లు పెరిగినప్పటికీ?
ఎస్ పవన్, అంటే కేక్ అనేది కంపల్సరీ 12 o'clock 2023కి బై బై చెప్తూ 2024కు welcome చెప్తూ అందరూ కూడా సెలబ్రేట్ చేసుకునే ఏకైక కామన్ ఈవెంట్ అయితే కేక్ కటింగ్ కాబట్టి అది కేక్ కటింగ్ అనేది it's common. So every family members, every apartments, every colonies లో సెలబ్రేట్ చేసుకుంటారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా కేక్స్ అనేటివి కామన్ గా ఉంటాయి కాబట్టి కేక్ సేలింగ్ అయితే ఉంది యథావిధిగా. కామన్ గా గతంతో పోల్చుకుంటే ఈసారి ధరలు అయితే ఆ రెండింతలు పెంచారు. అయినా కూడా కామన్ గా కేక్స్ మాత్రము సేల్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అన్ని బేకరీస్ తో పాటు స్పెషల్ కూడలి వద్దల, జంక్షన్ల వద్ద కూడా ఆ కేక్స్ బాక్సెస్ మాత్రం సేల్ చేస్తున్నారు. హాఫ్ కేజీ కేక్ మినిమం 150 to 200 మామూలు నార్మల్ కేకే ఉంది పవన్. అదేవిధంగా ఆ కూల్ కేక్స్ అయితే 200 to 300 వరకు రేట్లు కూడా కనిపిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. కేక్ సేలింగ్ మాత్రము యథావిధిగా అన్ని జంక్షన్ల వద్ద, అన్ని బేకరీస్ వద్ద, అన్ని స్వీట్ హౌస్ల వద్ద, ఐస్ క్రీమ్ పార్లర్ల వద్దనైతే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అటు కోక్టైల్ పార్టీస్ తో పాటు ఇటు డిన్నర్స్ తో కానీ కామన్ గా సెలబ్రేషన్స్ మాత్రం కేక్ కటింగ్ చేసుకుంటారు పవన్.
Right, thanks for the update Prashanth.